హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఏపీపీఎస్సికి సంబంధించి group 2 case judgement pending ఉన్న నేపథ్యంలో 1:2లో ఉన్న అభ్యర్థులు ఏం చెయ్యాలి, ఎటువంటి కార్యాచరణ ఉండాలి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుతున్నానండి. సో మన వాళ్ళు చాలామంది కూడా చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అవి బయటికి కనిపించట్లేదు. ప్రతి ఒక్కరు అట్లా చేసే ఎవరైతే చేస్తున్నారో, ఈవెన్ నిజం చెప్తున్నానంటే తల్లిదండ్రులు కూడా ప్రయత్నిస్తున్నారు. ఆ కేసు ఎక్కడ దాకా వచ్చింది, జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుంది, ఇది చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మా కార్యాచరణ ఏంటిది అని అంటే, ఎల్లుండి అనగా మంగళవారం ఉదయం లోకేష్ గారి ప్రజా దర్బార్ ఉంది. అక్కడికి ఇప్పటికే రావడానికి కనీసం 8 మంది రెడీగా ఉన్నారు. మేము ఎల్లుండి ఉదయం లోకేష్ గారి ప్రజా దర్బారులో కలుస్తున్నాము. గ్రూప్ 2 సంబంధించి కేసు ఇలా ప్రాబ్లం ఉంది, స్టే వెకేట్ చేసి వీలైనంత త్వరగా రిజల్ట్స్ వస్తే కొన్ని వందల కుటుంబాలు బాగుపడతాయని చెప్పి విద్యాశాఖ మంత్రి గారికి విన్నవించుకోవటానికి మేము మంగళవారం చాలామంది వెళ్తున్నాము. నేను కూడా లీవ్ పెట్టి ఆ రోజు 99% రావడానికి ప్రయత్నిస్తున్నా. దగ్గరలో ఉన్నవాళ్ళు, పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు మంగళవారం ఉదయం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మంగళగిరిలో మేము కలవబోతున్నాం. మీరు కూడా తన వంతుగా దగ్గరలో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది కనుక వస్తే, ఒక 20, 30, 40 మెంబర్స్ అలా అయితే మన సమస్యను విన్నవించడానికి బాగుంటుంది. వీలైనైతే రండి అని చెప్పి అడుగుతున్నానండి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే, అక్కడి నుంచి హైకోర్టు దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రార్ గారికి, సార్ కేసు జడ్జిమెంటు స్టే ఇచ్చారు, 1 or 2 మంత్స్లో ఇస్తామన్నారు, ఇంకా 2 మంత్స్కి ఇంకా 1 వీకే టైం ఉంది, ఇట్లా ఉంది మా పరిస్థితి, వీలైనంత త్వరగా జడ్జిమెంట్ వచ్చేలాగా ట్రై చేయండి అని చెప్పి మా హంబుల్గా రిక్వెస్ట్ చేయొచ్చు. సో ప్రజా దర్బార్ లోకేష్ గారిది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో రిజిస్ట్రార్ గారికి హంబుల్గా రిక్వెస్ట్ చేస్తాం, ఎట్లా ఉంది పరిస్థితి అని చెప్పి. సో వీలైనంత వరకు అంటే నవంబర్ 23 లోపు కనుక జడ్జిమెంట్ కనుక వస్తే మనకి త్వరగా రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఏపీపీఎస్సిలో ఉన్న కొంతమంది చెప్తున్న దాని ప్రకారం జడ్జిమెంట్ కనుక స్టేటస్ కో ఎట్లా ఉందో అట్లా మీరు కంటిన్యూ చేయండి అని వస్తే వీలైనంత త్వరగా రిజల్ట్స్ ఇవ్వటానికి ఏపీపీఎస్సి సిద్ధంగా ఉంది అని చెప్పి ఇంటర్నల్గా వస్తున్న సమాచారం. సో ఈ నేపథ్యంలో త్వరగా జడ్జిమెంట్ కనుక వస్తే చాలామంది గ్రూప్ 2లో ఉన్న 1:2లో ఉన్న కుటుంబాల్లో వెలుగులు నింపినట్టే. సో ఆ తర్వాత మనం రిజిస్ట్రార్ దగ్గరికి, హైకోర్టు రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏపీపీఎస్సి దగ్గరకు వచ్చి, సో అంతకుముందు రాజాబాబు గారు ఉన్నారండి కార్యదర్శి, ఇప్పుడు కొత్తగా నూతన కార్యదర్శి గారిని కలిసి మన సమస్యను విన్నవించుకుందాం. ఇట్లా ఉంది పరిస్థితి, మీరు త్వరగా జడ్జిమెంట్ వచ్చి స్టేటస్ స్టే వెకేట్ చేస్తే వీలైనంత త్వరగా రిజల్ట్స్ ఇవ్వండి, చాలామంది కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పి ఆయనకు కూడా ఒక వినతి పత్రం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నాము. సో దీనికి ఇప్పటికే కూడా ఒక 10 మంది అయితే కన్ఫామ్గా అయితే వస్తున్నారండి. ఇంకా వీలైనంత ఎక్కువ మంది కనుక వస్తే కొంచెం మన సమస్యను చెప్పడానికి బలంగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఎప్పుడూ 2019లో నోటిఫికేషన్ వచ్చింది. హాస్టల్స్లోనూ రూముల్లో ఉంటూ సంవత్సరాలు సంవత్సరాలు చదివి ఎంతో డబ్బులు వెచ్చించి కష్టపడి ఇక్కడ దాకా వచ్చాం, 1:2 దాకా. సో ఇప్పుడు ఏంటి అంటే ఒక రోజు లేదంటే వచ్చి ఛార్జీలకు లేదంటే అక్కడ అయ్యే ఖర్చులకు మనం బాధపడకుండా వీలైనంత ఎక్కువ మంది కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇలా మన సమస్యని వేరే అంటే 3 ప్లేస్లకు వెళ్ళి సమస్యను విన్నవించాలనేది మా పాయింట్ అండి. Thank you అండి. Thank you very much.